హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఈరోజు మన వీడియోలో న్యాచురల్ పద్ధతిలో తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవడం కోసం ఒక అద్భుతమైన రెమెడీని అయితే తయారు చేయబోతున్నానండి. ఈ రెమెడీ మీ జుట్టుకు వాడడం వల్ల జుట్టు కుదుళ్ళు మొదల నుంచి కూడా తెల్ల జుట్టును నల్లగా మారుస్తుందండి. ఇది మన జుట్టు పైన మిరాకిల్ చేస్తుందంటే నమ్మండి. ఎలాంటి కెమికల్ హెయిర్ డైస్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలోనే నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతే కనుక 2 వారాల్లోనే మీ తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవచ్చండి. మరి అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఆయుర్వేదంలో వీటికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఈ కాయలు వచ్చేసి మనకి చాలా ఈజీగా దొరుకుతాయండి. వీటి పేరు వచ్చేసి ఇంకు కాయలు అంటారండి. అలాగే పురిటి చెట్టు కాయలు అని కూడా అంటారండి. ఒక్కొక్క ఊర్లోనూ ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. ఇలా ఈ కాయని నలుపుకిని మన తలకు కానీ వాడామంటే మన తెల్ల జుట్టు కాస్త నల్లగా మార్చడానికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. మీరు ఇప్పటి వరకు కూడా ఇలాంటి న్యాచురల్ పద్ధతిలో ఇలాంటి రెమెడీని అయితే వాడుండ్రు, చూసుండ్రండి. నేను చెప్పిన పద్ధతిలో కనుక వాడితే చక్కగా మీ తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. చిన్న వయసులో కూడా చాలామందికి తెల్ల జుట్టు వస్తుందండి. చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టును కూడా నివారించుకుని జుట్టుని నల్లగా ఒత్తిగా నిగారింపుగా మార్చుకోవచ్చండి. తర్వాత ఇక్కడ శంఖం పువ్వులను కూడా తీసుకోవాలండి. శంఖం పువ్వులు దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోనే ఉంటున్నాయండి. మన తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. జుట్టు నల్లగా ఒత్తిగా షైనీగా పెరగడానికి ఈ శంఖం పువ్వులు కూడా చాలా బాగా వర్క్ అవుతాయండి. హెయిర్ డైని అయితే మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఒక్క కాయని నలిపి ఇలా చేతికి అప్లై చేస్తే నా ఏలంతా కూడా ఎంత నల్లగా మారిపోయిందో చూడండి. ఇదే విధంగా మన జుట్టును కూడా చాలా బ్లాక్గా మారుస్తాయండి ఈ కాయలు అయితేని. పొదల్లో చెట్లలో ఉంటాయండి. ఇవి పురుడి చెట్టు అని, అలాగే ఇంకుకాయల చెట్టు అని కూడా అంటారండి. దీని ఆకు వచ్చేసి ఇలా సన్నగా ఉంటుందండి. మనకి చాలా ఈజీగా దొరుకుతాయండి. ఈ కాయలు ఎక్కడ దొరికినా కానీ అస్సలు వదిలిపెట్టొద్దు. ఈ కాయలు తెచ్చుకుని నేను చెప్పిన విధంగా వాడితే కనుక చక్కగా మన జుట్టు అయితే నల్లగా మారిపోద్దండి. ఈ రెమెడీ తయారు చేసుకోవడానికి ఆవాల నూనె తీసుకోవాలండి. ప్యూర్ ఆవాల నూనె తీసుకోవాలి. ఆవాల నూనె మన జుట్టుకి ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు పూర్వం రోజుల్లో కూడా మన పెద్దవాళ్ళందరూ కూడా ఆవాల నూనెను ఎక్కువగా జుట్టుకు వాడేవారంటండి. అందువల్ల జుట్టు అనేది తెల్లగా అవ్వకుండా జుట్టు అంతా కూడా నల్లగా ఉండేది. మరి దీనికి ఆయుర్వేదంలో కూడా చాలా ప్రత్యేకమైన స్థానం అయితే ఉందండి. మరి ఆయుర్వేద పద్ధతిలో మన తలకు వాడటం వల్ల జుట్టు ఎప్పటికీ తెల్లబడదు. అలాగే తెల్ల వెంట్రుకలు రాకుండా జుట్టు నల్లగా ఉండడానికి ఆవాల నూనె చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక కడాయి తీసుకుని ఒక కప్పు ఆవాల నూనెను వేసుకుందామండి. ఆవాల నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూను కలంజీ షీట్స్ వేసుకోవాలండి. కలంజీ షీట్స్ అన్ని ఆయుర్వేద స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలోంజీ సీడ్స్ వేసిన తర్వాత ఇప్పుడు ఇంకికాయలు కూడా ఇలా నలుపుకుని ఆయిల్లో వేసుకుందామండి. ఇదంతా కూడా కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఇందులోనే శంఖం పువ్వులు కూడా వేసుకుందామండి. ఒక 10 పువ్వుల వరకు వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఈ ఆయిల్ కలర్ అంతా మారేంత వరకు మనం ఆయిల్ అయితే మరిగించాలండి. తర్వాత ఒక స్పూను ఉసిరికాయ పొడిని కూడా వేసుకుందాము. నేను ఇక్కడ ఉసిరికాయ పొడిని వాడుతున్నానండి. మీ దగ్గర ఉసిరికాయ పొడి లేకపోతే మామూలుగా ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ఉసిరికాయల్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవచ్చండి. మొత్తం అంతా కూడా కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని చక్కగా ఆయిల్ అంతా కూడా మరగబెడదామండి. తర్వాత ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా శుభ్రంగా కడుక్కుని నీళ్లు వాడిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ కలర్ అంతా కూడా బ్లాక్గా మారేంత వరకు ఆయిల్ అయితే హీట్ చేయాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. ఇలా ఆయిల్ కలర్ అంతా కూడా నల్లగా మారిన తర్వాత చూడండి, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఆయిల్ అయితే బాగా వేగిపోయినాయండి. వీటిలో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా ఆయిల్లోకి అయితే రిలీజ్ అవునాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు కొద్దిసేపు అయితే పక్కన పెట్టేద్దాము. ఇదంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ ఆయిల్ కింద దిగిపోయేంత వరకు చక్కగా స్ట్రైన్ చేసుకుందామండి.
ఇలా తయారు చేసుకున్న ఈ ఆయిల్ని మన జుట్టుకి ఎలా అప్లై చేయాలో నేను మీకు అప్లై చేసి చూపిస్తానండి.
ఇలా మనం ఆయిల్ చేతిలో తీసుకుని మన తల భాగం అంతా కూడా అప్లై చేసుకోవాలండి. ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా white hair ఉందో ఆ ప్లేస్లో మనం ఎక్కువగా ఈ ఆయిల్ని పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలి.
మనం ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటామో అదే విధంగా ఈ ఆయిల్ని కూడా మన జుట్టుకి అప్లై చేసుకోవాలండి. ఇది మన స్కాల్ప్ భాగానికి బాగా పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలండి. ఇలా మొత్తం మన జుట్టు అంతా కూడా కవర్ చేసుకుంటూ ఈ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఒక రోజు నైట్ అంతా కూడా మన తలపైన ఉండేటట్టుగా చూసుకొని ఎర్లీ మార్నింగు మనం తలస్నానం చేసేవచ్చండి. ఈ విధంగా మీరు వారానికి 2 సార్లు వాడుతున్నట్టయితే మన జుట్టు అనేది white hair నుంచి బ్లాక్ హెయిర్గా మార్చుకోవడం కోసం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి.
ఒక రోజు నైట్ అంతా కూడా మన తలపైన ఉంచుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ మీరు ఏ షాంపూతో అయితే తలస్నానం చేస్తారో అదే షాంపూతో తలస్నానం చేసేయాలండి. అలాగే మీరు కుంకుడుకాయ రసంతో తలస్నానం చేసినట్టయితే ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందండి. ఈ రెమెడీని మనం వారంలో 2 సార్లు మన జుట్టుకు అప్లై చేయాలండి. ఇలా మీరు వారానికి 2 సార్లు చెప్పిన నెల రోజులు మీరు వాడినట్టయితే మీ వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా మార్చుకోవడం కోసం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంట్లో తయారు చేసుకుని మీ వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా న్యాచురల్ పద్ధతిలో మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా చూస్తూ ఉండండి.